హాయ్ అండి, welcome back to my channel Santhu villagevlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకెవరైనా కనుక ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంక ఈరోజు వీడియో అయితే అక్షయ తృతీయ రోజు అనమాట. అయితే వీడియో కొంచెం లేట్ అయితే అయిందండి. ముందు వీడియోస్ అయితే ఉన్నాయి కదా, ఇంక దానివల్ల అయితే ఈ వీడియో కొంచెం లేట్ అయితే అయ్యింది. ఇంక ఇక్కడైతే చూసారు కదా, మార్నింగ్ పూజ చేసుకుందాం కదా అలాగని చెప్పి ఇంక అన్నీ కూడా రెడీ పెట్టుకున్నాను. ఇంక ఒక్కొక్కటిగా అయితే సర్దుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే దేవుడి రూమ్ అంతా కూడా సర్ది పెట్టుకోవడానికి కొంచెం టైం అయితే పడుతుంది కదా. ఇంక నేనైతే మొత్తం అన్నీ సర్ది పెట్టుకుంటూ ఇంకోవైపు అయితే స్టవ్ పైన పరమాన్నానికి అయితే పాలు అయితే వేసాను అనమాట. ఇంకా అది చూసుకుంటూ ఇక్కడ దేవుడి రూమ్ అన్నది అయితే సర్దుకుంటున్నాను. అంటే త్వరగా పూజ అన్నది చేసుకుందాం కదా అని ఉంటుంది కదా, ఇంక దానివల్ల ఒకవైపు ఇది ఒకవైపు అది కూడా చూసుకుంటే పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకుంటున్నాను. ఇదండి. ఇంకా మీరు కూడా అక్షయ తృతీయ రోజు పూజ ఏ విధంగా చేసుకున్నారు ఏంటి అనేది అయితే నాకు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ వచ్చేసి పువ్వులు అవన్నీ కూడా సర్దడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే దీపారాధన కుందులు అయితే ఉంటాయి కదండి, వాటికైతే పసుపు కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. పూజ అనేది ఒక్కొక్కసారి ఎంత త్వరగా చేసుకుందామని అనుకుంటామో అంత లేట్ అయితే అవుతుంది మనకు తెలియకుండానే. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి పని అయితే పడుతుంది కదండి, ఇంకా ఆ విధంగా అయితే లేట్ అయితే అవుతుంది. అయితే నాకు ఆ రోజు లేట్ అయితే ఏం అవ్వలేదులేండి, త్వరగానే అయిపోయింది పూజ అయితే. ఇంకా పరమాన్నం చేశాను కదా, ఇంకా కొత్త మామిడి పళ్ళు అయితే తెప్పించాను అనమాట. ఇంకా అవి కూడా దేవుడికి అయితే పెట్టేసుకున్నాము. ఇదండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా, తలకి టవల్ అయితే చుట్టు పెట్టుకున్నాను. ఇంక ఇదైతే మాత్రం ఎప్పుడు కూడా పువ్వులు ఇంకా మనం ఈ దీపారాధన కుందులు అన్నీ రెడీ చేసుకునేంత వరకు ఇంకా తలకి అక్కడ ఆ టవల్ అయితే అలా పెట్టుకుంటానండి. ఇంక తర్వాత దండం పెట్టుకునేటప్పుడు అయితే ఉండకూడదని అంటారు కదా, ఇంకా అప్పుడైతే మామూలుగా ఇంకా టవల్ తీసి చిన్న క్లిప్ అయితే పెట్టుకుని ఒక పువ్వు అయినా సరే తలలో పెట్టుకుని పూజ అయితే చేసుకోవాలంటండి. అయితే నేను కూడా అంటే మనం కొన్ని వీడియోలు అయితే ఫాలో అవుతాం కదండి, ఇంకా అక్కడైతే చూసి చెప్తున్నానండి నేను కూడానా.
ఇంకా సర్దేటప్పుడు మనకి జుట్టు కూడా చిరాగ్గా అనిపిస్తుంది కదా తడిగా ఉండడం వల్ల, ఇంకా నాకు ఇదే కంఫర్ట్గా అయితే అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పి మొత్తం అలంకరణ అంతా అయ్యేంత వరకు ఈ టవల్ అయితే ఉంచుకుంటాను. ఇంకెప్పుడైతే దీపారాధన చేయడానికి రెడీ అవుతామో అప్పుడైతే ఇంకా టవల్ తీసి మామూలుగా చిన్న క్లిప్ అయితే పెట్టుకుని, ఆ తర్వాత పువ్వులు ఉంటే ఏ పువ్వు ఉంటే ఆ పువ్వు, ఒక పువ్వు అయినా సరే తలలో పెట్టుకుని అప్పుడు పూజ అయితే చేసుకుంటాను. ఇదండి ఇంక చూసారు కదా, అన్ని విధంగా అయితే పెట్టుకుని దీపారాధన అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే హారతి అయితే ఇస్తున్నానండి. నేనైతే ఇంకా అరిటాకు అయితే వేసి అరిటాకు పైన నైవేద్యం అయితే పెట్టేశాను. చాలా బాగా అనిపించింది అన్నమాట. పూజ అంతా కంప్లీట్ అయ్యాక అయితే మాత్రం ఇంకా అలా దేవుడి రూమ్ వైపు అయితే అలా చూసుకోవాలని అయితే అనిపించింది. ఇంకా మనం లైట్ ఆఫ్ చేసి చూసామంటే ఇంకా నిండుగా కలగా ఇంకా పటాలు అయితే కనిపిస్తాయి కదండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇదండి ఇంకా అక్షయ తృతీయ రోజు అయితే గోల్డ్ ఎంతో కొంత కొనుక్కుంటే మంచిదని అంటారు కదా, నేనైతే ట్రై చేశాను, కాకపోతే అవ్వలేదండి. ఇంకా మధ్యలో ఎప్పుడైనా తీసుకుందాంలే అలాగని చెప్పి ఇంకా కామ్ అయిపోయాను అనమాట.
ఇప్పుడైతే గోల్డ్ కొనాలంటే చాలా అంటే చాలా కష్టం కదండి. ఇప్పుడున్న రేట్లను బట్టి అయితే నిజంగా గోల్డ్ రేట్ అయితే ఆకాశాన్ని అంటుతుంది. అలాగైనా కానీ షాపులు మాత్రం ఎక్కడా ఖాళీ అయితే ఉండట్లేదులండి. ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు అయితే కొనుక్కుంటున్నారు కదా. ఇదండి ఇంకా ఫైనల్గా పూజ అయితే చూసారు కదా, ఈ విధంగా కంప్లీట్ అయితే చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట. ఇదండి ఇంకా నేనైతే అక్షయ తృతీయ రోజు పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. నేను చేసుకున్న పూజా విధానం అది మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాక మధ్యాహ్నం లంచ్ అంతా కూడా ప్రిపేర్ అయిపోయింది. ప్రిపేర్ చేసుకుని ఈ తర్వాత మా పక్కన పిన్ని అక్క వాళ్ళ పాపదైతే పసుపు దంచడం అయితే ఉందండి. ఇంకా వాళ్ళైతే పిలిచారనమాట. ఇంకా అక్కడికి కూడా వెళ్ళొచ్చాము. ఇదండి ఇంకా ఇక్కడ పసుపు దంచడానికి కూడా వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా మధ్యాహ్నం భోజనం అయితే చేస్తామండి. ఇంకా ఆ తర్వాత అయితే ఫుల్గా మబ్బులు అయితే పట్టినాయి అనమాట. వర్షం అయితే మాత్రం మామూలుగా రాలేదు. ఇంకా ఈ మధ్య వర్షాలు అయితే ఎక్కువే పడుతున్నాయి కదండి.
బాగుందండి, పట్టుకెళ్ళి మనలో పరిచేలా ఉంది.
ముగ్గురం తిరుగుదాం, నలుగురం తిరుగుదాం. అందుకే ముగ్గురం తిరుగుదాం. ముగ్గురు అయితే నువ్వు ఆగదాన్ని ముగ్గురేనే.
30 seconds.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, take care, thank you, bye అండి, బాయ్ ఫ్రెండ్స్.